శుభోదయం, welcome to our morning Raga. మేమిలా మరి మీరెలా? రాక్ స్టార్ సూర్య అని ఆయన ఏదో మా మానాన్ని మమ్మల్ని ఉండకుండా ఊరెళ్ళి పండక్కి ఒక కోడిని పట్టుకొని, వాళ్ళు పెంచుకుంటున్న ఒక కోడిని పట్టుకొచ్చి కోసేసి పట్టుకొచ్చి మాకు ఇస్తే ఈవేళ కూర చేయాలి. ఆ కూర చేయడానికి మేము పడే పాటలు చూడండి. పాపం ఈ పనులన్నీ ఆవిడ చేసుకుంటుంది. కాకపోతే ఆవిడకి ఎందుకో ఇన్ఫెక్షనో లేకపోతే ఏంటో తెలియదు, బెనికిందో ఏందో కొంచెం చెయ్యి వాపులాగా వచ్చింది. అందుకు నేను హెల్ప్ చేస్తున్నాను అనమాట.
ఇగో ఈ ఈ బ్యాండేజ్ వేసుకున్నాను నెమ్మదిగా నేను తీనా?
వద్దొద్దు,
ఈ ఈ బ్యాండేజ్ ఇచ్చారు కదా డాక్టర్, ఇది వేసుకున్నాను.
అద్దద్దు, అద్దద్దు,
ట్రై చేస్తాను నేను, మీరు తీయగలరో లేదో.
అద్దద్దు. అది వేసుకున్న పెయిన్ వస్తుందా?
ఉమ్. ఆ, బాగా.
మసాలాలోకి వెల్లుల్లి పడుతుంది. ఆ వెల్లుల్లి తొక్కలు తీసేస్తే ఇలాగా మన పంటిలో పడకుండా ఉంటాయి. పాపం లేడీస్కి హెల్త్ బాగుంటే, వాళ్ళ ఒంట్లో ఓపిక ఉంటే అసలు ఈ పనులు ఏవి చెప్పరండి ఎవరికి. మనమే వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని ఆ పనులు మనం చెయ్యాలి. వాళ్ళు మనకి ఛాన్స్ ఇవ్వరు అసలు. ఈవెన్ దో లేడీస్ కూడా కారు డ్రైవింగ్ అనేది మన పని కాదు, హస్బెండో కొడుకో లేకపోతే ఎవడో ఒకడు కారు తీస్తాడు, మనం కూర్చుంటాం నీట్గా తయారైపోయి. అలా కాదండి, కారు డ్రైవింగ్ అన్నదాన్ని లేడీస్ కూడా ప్రాక్టీస్ చేయండి, చాలా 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 అవసరం. ఎందుకు అనంటే ఎమర్జెన్సీ అనేది ఇప్పుడు మనకి ఇంట్లో ఎవరికైనా వచ్చిందనుకోండి, ఆ ఇంట్లో అంటే మేల్ ఎవరైతే ఉంటారో కొడుకో భర్తో ఎవరో ఒకరు ఉంటారు కదా, వాళ్ళు కారు తీస్తారు. అసలు వాళ్ళకే హెల్త్ ఇష్యూ ఏమైనా వచ్చింది అనుకోండి, కారు ఎవరు తీస్తారు? మనం ఎవరినో ఒకరిని పిలిచి వాళ్ళు వచ్చి అటెండ్ అయ్యే వరకు కూడా మన టైం డిలే అవుతుంది కదా. ఈవెన్ దో లేడీస్ ఫాస్ట్గా ఉంటే, ఇలాంటి విషయాలు నేర్చుకుని ఉంటే అది చాలా వరకు ఉపయోగపడుతుందండి ఎమర్జెన్సీలో. మామూలు టైంలో వాళ్ళు తీయొచ్చు కానీ ఎమర్జెన్సీలో డ్రైవింగ్ అన్నది ఒక ప్యాషన్. ఇప్పుడు మోర్ చాలా ఎక్కువ పర్సంటేజ్ లేడీస్ డ్రైవింగ్ చేస్తున్నారు. బట్ కొంతమంది ఇంకా పాత తరం టైపు మనస్తత్వం ఉన్నవాళ్ళు, కొంతమంది ఆడపిల్లలు అంత ఇంట్రెస్ట్ చూపించటం లేదు. అలాగే మగవాళ్ళు మగవాళ్ళు ఏంటంటే ఈ వంటకి ఇంట్రెస్ట్ చూపించరు. తినడం ఇష్టం, మంచి మంచి టేస్ట్లు ఇష్టం, ఈజీగా ఆర్డర్ చేస్తే స్విగ్గీలోని లేకపోతే ఇంకో దాంట్లో ఇంకో దాంట్లో ఆర్డర్ చేస్తే వచ్చేస్తున్నాయి. లేదంటే మనం హోటల్కి వెళ్ళిపోతే హోటల్లో తినేస్తున్నాం. ఎంత బాగుంది, ఈజీగా ఉంది లైఫ్. మా టైంలో అయితే తిండి దొరికేది కాదు, మేమే వండుకోవాలి. మేము ఓన్గా స్టవ్లే కిరసనాయిల్ స్టవ్లు పెట్టుకొని వండుకొని చదువుకున్న రోజులు మావి ఉన్నాయి. మాకు మాకు ఎక్స్పీరియన్స్. మేము వంటలు చేయడం రాలేదు కానీ వంట వండుకోవడం వచ్చు, అంటే బతకడం కోసం వండుకోవడం వచ్చు, తినడం కోసం వండడం అయితే రాదు. ఆ టేస్ట్లు అయితే నాకు కొంతమందికి వస్తాయి, కొంతమంది చాలా బాగా చేస్తారు అనమాట. ఓకే, అసలు మగవాళ్ళు వంట చేయడం, టేస్టీగా వంట చేయాలనే ఇంట్రెస్ట్ని క్రియేట్ చేసుకోవాలి, ప్రాక్టీస్ చేయాలి. అలాగే లేడీస్ కారు డ్రైవింగ్, వాళ్ళ ఓన్ వర్క్ అంతా, వాళ్ళు వాళ్ళు బ్యాంక్ బ్యాంకింగ్ వర్క్ కానీ, ఈ ఈ కారు డ్రైవ్ చేయడం కానీ, షాపింగ్ కానీ, ఓన్గా వెళ్ళడం, ఓన్గా వాళ్ళంతటా వాళ్ళు మూవ్ అవ్వడం, ఈ పిల్లల్ని స్కూల్కి తీసుకెళ్ళడం, తీసుకురావడం. ఒకవేళ వర్కింగ్ ఉమెన్ అయితే ఓకే, అన్ని పనులు అందరూ చేస్తారు, వాళ్ళకి ఈ పనులన్నీ ఆల్రెడీ వచ్చి ఉంటాయి. వాళ్ళు ఇంట్లోని ఓపికగా చేయడానికి ట్రై చేయాలి వర్కింగ్ ఉమెన్ అయితే. ఎందుకంటే బయట అలసిపోయి వస్తారు కదా, ఇంటికి రాగానే చిరాకులు పరాకులు ఎక్కువ ఉంటాయి. ఆ చిరాకులు ఇంట్లోకి తీసుకురాకుండా, కష్టం ఉన్నా సరే మొహంలో ఒక నవ్వు నవ్వుతూ ప్రశాంతంగా మనం ఏమైనా పని చేసుకుంటూ ఉంటే ఆ లవ్లీ అట్మాస్ఫియర్ ఉంటుంది కదా, అది పాడవకుండా ఉంటుంది. At the same time gents కూడా వర్కింగ్ ఉమెన్ అయితే మటుకు మాత్రం చాలా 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 కేర్ తీసుకోవాలి, చాలా పేషెన్సీగా ఉండాలి. అందులో మేల్ పనులన్నీ కూడా మనం ముందు మన ఖాళీ ఉన్నప్పుడు వాళ్ళు వచ్చి టీ పెడతారు, వాళ్ళు వచ్చి వంట చేస్తారు, వాళ్ళు వచ్చి రైస్ పెడతారు, ఇట్లా ఆలోచించకుండా అవకాశం ఉంటే మనం అవన్నీ రెడీ చేసి ఉంచితే వాళ్ళు హ్యాపీగా ఉంటారు. ఏ పని చేసినా సరే ఒక జీవం ఉండాలి. ఒక కూర్చొని ఒక ఐదు నిమిషాలు మాట్లాడుకుంటున్నాము అని అంటే మన గ్రోత్ గురించి, మన ఇన్వెస్ట్మెంట్స్ గురించి, మనం సంపాదించింది ఎంత ఖర్చు పెడుతున్నాం, ఏం చేస్తున్నాం, ఏంటి అన్నది అలా కూర్చొని చాయ్ తాగుతూ మాట్లాడుకోవాలి అని అన్నప్పుడు అందులో ఒక జీవం ఉండాలి అని అంటే ఇవి ఇవన్నీ పర్ఫెక్ట్గా ఉన్నప్పుడు మాత్రమే అక్కడ జీవం వస్తుంది. లేదంటే కూర్చోగానే ఏదో మరో స్టార్ట్ అవుతుంది, నీకు ఎన్ని చేసి చెప్పినా నువ్వు వినవు, నువ్వు నీ వేస్ట్, నువ్వు అది, నువ్వు ఇది రాంగ్, నువ్వు ఇలా ఆలోచిస్తున్నావు, స్టార్ట్ అయిపోద్ది. అది కాదండి, ఈ చిన్న చిన్న విషయాలన్నీ కూడా చాలా కేర్ తీసుకుంటే మనకి పనికొచ్చే విషయం దగ్గర పేషెన్సీ వస్తుంది, హ్యాపీనెస్ ఉంటుంది, అందులో జీవం ఉంటుంది. అన్నట్టు చెప్పడం మర్చిపోయానండి, మగవాళ్ళు ఇంట్లో పనులు ఎంత బ్రహ్మాండంగా చేసినా సరే ఇంట్లో లేడీస్ అరే ఇదేంటి ఇలా చేసావు, ఇది సరిగ్గా చేయాల్సింది కదా, ఇలా చూడాల్సింది కదా, అలా చేయాల్సింది కదా అనే మాట తప్పకుండా వస్తుందండి. దాన్ని గ్రాంటెడ్గా తీసుకోవాలి, అంతే తప్ప మనం ప్రెస్టేజ్గా వెళ్ళకూడదు. ఎలాగా అంటే వాళ్ళు డ్రైవింగ్ చేస్తున్నప్పుడు మీరు పక్కన కూర్చున్నారనుకోండి, మీరేమంటారు, ఏ ఎంత చెప్పాలి నీకు, ఎద్దు మధ్య అవుతాను, చెప్పిన అర్థం కదండి, అది చూసుకో సరిగ్గా, ఇలా చేయి అలా చేయి అంటారు కదా. దీన్ని వాళ్ళు కూడా గ్రాంటెడ్గా తీసుకోవాలి, ఎందుకంటే వాటిని మనం <laughs> కంట్రోల్ చేయలేం, అది ఆటోమేటిక్గా వస్తుంది అనమాట. ఎందుకంటే ఒక భర్త భార్యకి అప్రిషియేషన్ ఇవ్వడం చాలా కష్టం. ఎందుకంటే భార్య ఎప్పుడు కూడా వీడికి లోకుగా కనబడుతుంటుంది అనిపిస్తుంది అంతే, అది వాస్తవం కాదు. అలాగే భార్య భార్య కూడా భర్త ఎర్రోళ్ళగా ఉంటుంది, ప్రపంచం అంతా తెలివిగా ఉంటుంది, నా మొగుడు ఈడే ఒక్కడే ఎర్రోళ్ళగా కనబడుతుంది, వీడికి ఏం తెలియదు అని. పిల్లలు నువ్వు ఊరుకోనాన్నా నీకేం తెలియదు అంటారు వాళ్ళు. ఇవన్నీ గ్రాంటెడ్గానే తీసుకోవాలండి, ప్రెస్టేజ్లకి వెళ్ళకూడదు. మీ గొప్పతనం ఏంటో, మీ మీ సత్తా ఏంటి అన్నది బయట జనాలు చెప్పాలి. ఇంట్లో మటుకు మాత్రం మీరు అమాయకంగానే ఉండాలి. అలా ఉన్నప్పుడు ఆ కాపురం చాలా బాగుంటుంది. పన్నెండు సూత్రాల్లో ఇది ఒక సూత్రం అనుకోండి. మేము ఇలా, మరి మీరు ఎలా?